జగన్మోహన్ రెడ్డి టూర్ను అడ్డుకునే కుట్రలు జరుగుతున్నాయి. ఉత్తరాంధ్రలో జగన్మోహన్ రెడ్డి టూర్ ఒక రకంగా, ఎందుకంటే ఆయన నెక్స్ట్ పదిహేనో తేదీ తర్వాత యూకే వెళ్ళిపోబోతున్నారు. ఇంకా ఈ నెలాఖరు వరకు ఆయన రారు. ఆయనకి కోర్టు కూడా అనుమతి ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి అనుకున్న టైంలో వెళ్లే ముందు ఇది ఒక పెద్ద యాజిటేషన్ అయితే కాబోతోంది ఉత్తరాంధ్ర పర్యటన, అలాగే మెడికల్ కాలేజీలకు సంబంధించి ఆయన చేసే నిరసన దీక్ష అనేది. సో అయితే ఇప్పుడు ఆ దీక్ష జరగకుండా అడ్డుకునే కుట్రలు జరుగుతున్నాయా? అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఒక ప్రతిపక్ష నాయకుడి హక్కుల్ని కాలరాస్తారా? ఈ ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే వాస్తవానికి ఆ సభకి కూడా అనుమతులు తీసుకుంటారు, ప్రతిపక్ష నాయకుడు కాబట్టి ఖచ్చితంగా అనుమతులు ఇస్తారు. కాకపోతే ఆంక్షలు అయితే ఎలాగా ఉంటాయి. కాకపోతే ఆంక్షలు దాటితే మొన్న కొన్ని పర్యటనలో ఎలాగైతే కేసులు పెట్టారో ఆ కేసులు అయితే కామన్గా పెడతాయి. వాటన్నిటికీ సిద్ధంగానే ఉంది వైఎస్ఆర్సీపీ. కానీ అసలు దీక్ష జరగనిస్తారా లేదా, అడ్డుకుంటారా, అడ్డుకునే కుట్రలు జరుగుతున్నాయా అనేది ఇక్కడ చర్చ. ఎందుకంటే ఉత్తరాంధ్ర ప్రాంతంలో, అది కూడా నర్సీపట్నం లాంటి ప్రాంతంలో ఒక మెడికల్ కాలేజీ దగ్గర ఒక భారీ నిరసన దీక్ష చేపట్టాలని స్వయంగా జగనే వస్తున్నాడు అంటే ఉత్తరాంధ్రలో ఆ ప్రభావం ఎంతవరకు ఉంటుంది అనేది ఒక రకంగా ఆ సభ కనుక సక్సెస్ అయితే కూటమి ప్రభుత్వం మీద అతిపెద్ద ఎఫెక్ట్ అయితే పడుతుంది. అది ఇప్పుడు వరకు మెడికల్ కాలేజీ మీదనే కాదు, మిగిలిన విషయాల్లో కూడా సూపర్ సిక్స్ విషయాల్లో కొన్ని ఇచ్చిన హామీల విషయాల్లో ఎంతవరకు సక్సెస్ అయింది ప్రభుత్వం అనేది, అలాగే తమకు లబ్ధి చేకూరిన వాళ్ళందరి నుంచి ఏ స్థాయిలో వ్యతిరేకత ఉంది, ప్రధానంగా ఉత్తరాంధ్ర ప్రజలు, ఎందుకంటే ఉత్తరాంధ్రలో తెలుగుదేశం పార్టీ గట్టి పట్టే ఉంది. అలాంటి ప్రాంతంలో సభ పెట్టాలి అక్కడే, ఎందుకంటే అదే సభ ఏ కడపలోనే పెట్టచ్చు, అదే దీక్ష వేరే అక్కడ కూడా కడపలో కూడా మెడికల్ కాలేజీ పూర్తయినాయి, అక్కడ చేయొచ్చు. కానీ ఉత్తరాంధ్ర నర్సీపట్నాన్ని ఎందుకు ఎంచుకున్నారు జగన్మోహన్ రెడ్డి? ఇదే ఇప్పుడు ఒక పెద్ద చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే IT కంపెనీలు వరుసగా విశాఖ క్యూ కడుతున్నాయి ఉత్తరాంధ్రకి. అలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఉత్తరాంధ్ర వైపు దృష్టి పెట్టడం, అది కూడా నర్సీపట్నంలో దీక్షకు దిగడం, జగన్మోహన్ రెడ్డి రాజకీయ వ్యూహం ఏంటి అని అర్థం కాని పరిస్థితిలో ఎలాగైనా ఆ టూర్ని అడ్డుకునే కుట్రలు కూడా జరిగే అవకాశం ఉందనేది ఆ పార్టీ నేతలే వ్యక్తం చేస్తున్న అనుమానాలు. మరి సజావుగా సాగుతుందా లేదంటే ఆంక్షల పేరుతో అడ్డుకుంటారా ఏంటనేది చివరి నిమిషం వరకు కూడా ఒక టెన్షనే. ఏం జరుగుతుందో చూడాలి.